దయచేసి అందరికీ గౌరవిద్దాము అనే ఉద్దేశంతో ఇప్పుడు కూడా ఇరవై నవాహిక ప్రవచన మహాయజ్ఞము నిన్న మొదటి రోజు ఘనంగా ప్రారంభం చేసుకున్నాము.
జయ రామ జయ జయ రామ రామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ.
వేదిక పైకి రాకుండా అక్కడ స్టేజ్ పైన ఉండండి, నిర్వాహకులు మాత్రమే పైకి రండి కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. ఓం లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీ హిరణ్యగర్భాయై నమః. శచీపురందరాభ్యై నమః. అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యో నమః. సర్వేభ్యో మహాజనేభ్యః. చక్కని కార్యక్రమంలో మన స్థానిక MLA గారు నిరంతరం మన అందరి కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమంలో విశేషంగా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిరంతరం భక్తిభావంతో చూస్తున్నటువంటి మీ అందరికీ ఆ కృష్ణ పరమాత్మ చక్కని ఆయురారోగ్య ముఖ్యంగా మన సంజయ్ వంటి రామాలయ రూపురేఖలన్నిటి కూడా మారుస్తూ ఎంతో అభివృద్ధి వారితో పాటు మన ఎండి శంకర్ గారు ఇద్దరు కూడా పురాణ ప్రవర పురాణ వాచస్పతి డాక్టర్ వాసపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారు ఇంతింతై వటుడింతై తానింతై నభోనింతై అనే విధంగా కేవలం ప్రవచనాలు ఇచ్చి భారతీయ సనాతన సంప్రదాయాన్ని, హిందూ సంప్రదాయాన్ని కాపాడుతూ ఎంతో కృషి చేస్తున్నారు. వయస్సులో చిన్నవాడు, కానీ శుకుడు కూడా వయస్సులో చిన్నవాడే. ఆ శుకమహర్షి ఏ విధంగా అయితే అష్టాదశ పురాణాలను ప్రవచనం చేశాడో, ఇప్పటికే అష్టాదశ పురాణాలను ప్రవచనం చేసినటువంటి గొప్ప కీర్తి దక్షిణ కాశీ ధర్మపురి క్షేత్రానికి చెందినటువంటి కీర్తిశేషులు చక్రవర్తి నరకాశర్మ సరోజనమ్మకు చిన్న కుమారుడిగా జన్మించి మందా చంద్రశేఖర శాస్త్రి గారికి చక్కగా గురువుగా అనేక పురాణ ప్రవచనాలు నేర్చుకొని శృంగేరి ఆస్థాన. నమో బ్రహ్మణ్య దేవాయ గో బ్రాహ్మణ హితాయ చ. ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతో.
ఎంతో అత్యంత అద్భుతమైనటువంటి పౌరాణిక ఇతిహాసాలను చేపట్టి JAGTIAL పట్టణంలో గీతాభవనంలో అప్పుడు చిరంజీవిగా ఉండే బ్రహ్మశ్రీ బాచంపల్లి సంతోష్ కుమార్ శర్మ గారు బుడి బుడి అడుగులతో పౌరాణికుడిగా తొట్టతొలిసారి గీతాభవనంలో రోమ రోమాన రాముణ్ణి నిలుపుకున్న అంజన్న యొక్క చరిత్రను మనకు వినిపించినటువంటి వారు ఈవేళ JAGTIAL పట్టణంలో ఐదవసారి ఎంతో అద్భుతమైన రీతిలో రెడ్డి సంక్షేమ సంఘంలో ఈ భవనంలో JAGTIAL ఆధ్యాత్మిక బృందం అంతా కలిసి నిర్వహిస్తున్నటువంటి అద్భుతమైనటువంటి మహాభారత కథ శ్రవణం చేసేందుకు విచ్చేసిన విద్వాంసులందరికీ కూడా పేరు పేరున స్వాగతిస్తూ, ఈవేళ మన అదృష్టం రెండవ రోజు JAGTIAL శాసనసభ్యులు, జగిత్యాలలో అత్యంత ఆప్తుడు మనందరికీ గౌరవ డాక్టర్ సంజయ్ కుమార్ గారు రావడం మనందరికీ కూడా ఎంతో ఆనందదాయకం. ఈ కార్యక్రమం అత్యంత సుసంపన్నమైందని ఈవేళ భావిస్తూ వారికి హార్దికమైనటువంటి స్వాగతిస్తూ, అందుకు ముఖ్యమైన వారు డాక్టర్ భీమనాథ్ శంకర్ గారు ఈవేళ రావడం మనకెంతో ఆనందదాయకం. మరి ఈవేళ
వైశ్యభవన్ నుండి ఊరేగింపుగా చాలా మటుకు మనం చూస్తూ ఉంటాం. ఏదో స్వామీజీలు వస్తేనో ఏదో మాతాజీలు వస్తేనో ఊరేగింపుగా తీసుకురావడం అనేది చూశాం. కానీ మనందరి మనసుల్లో ఆధ్యాత్మికమైనటువంటి బీజమును నెలకొల్పేందుకు విచ్చేసిన బ్రహ్మశ్రీ డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శర్మ గారిని ఊరేగింపుగా మాతా మనులంతా కూడా కోలాటంతో భక్తులంతా కూడా జయ జయ శ్రీరామ నామ ధ్వనులతో JAGTIAL పట్టణాన్ని పులకరింపజేశారు. నిన్నటి నుండి తొమ్మిది రోజుల పాటు రాగానే కంకణం కట్టించుకున్నాం మనమంతా. ఎందుకు కంకణం కట్టించుకున్నాం? ఈ కార్యక్రమం మనము మన కోసమే కాదు, మన వాళ్ళందరి కోసం, మన జీవితాలను సక్రమమైన ధర్మయుతమైన మార్గం మనకు అత్యంతల యొక్క అమృత వాక్కులైనటువంటి ఆ వాక్కులచే మనందరినీ పునీతులను గావించే డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శర్మ గారికి గీతా సత్సంగ్ ట్రస్టీ పక్షాన, JAGTIAL ఆధ్యాత్మిక బృందం పక్షాన అనేక అనేక శుభవందనాలు సమర్పిస్తూ వారి పాదాలను స్పృశిస్తూ ఈనాటి కార్యక్రమాన్ని అనుసంధానించవలసిందిగా ప్రార్థన చేస్తూ హరి ఓం తత్సత్.
స్థానిక శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు వేదిక వచ్చి ఈ కార్యక్రమం గురించి ఒక తన యొక్క అభిప్రాయాన్ని కార్యక్రమం గురించి చెప్పగలరు.
Print, electronic media, social media, యూట్యూబ్ల ద్వారా చూస్తున్న ఎంతోమంది హిందూ బంధువులందరూ కూడా మన ధర్మం గురించి, మన ప్రాచీన ఆచారాలు, సాంప్రదాయాలు, మన సంస్కృతి, మన సంస్కారం గురించి తెలియజేయడానికి వచ్చిన శ్రీ బాచంపల్లి సంతోష్ కుమార్ శర్మ గారికి పాదాభివందనాలు చేస్తూ, మరి అదేవిధంగా ఇట్టి కార్యక్రమాన్ని కొన్ని వారాలుగా వివిధ అవసరాలన్నీ కూడా సమకూర్చుకొని, మిగతా విషయాలన్నీ కూడా సమకూర్చుకొని ఇక్కడ బాధ్యత నిర్వహిస్తున్న వేదికపై ఉన్న బాధ్యులందరికీ పేరు పేరున ఈనాటి కార్యక్రమం ముఖ్యంగా విచ్చేసిన పెద్దలు, ప్రముఖ వైద్యులు, JAGTIAL ప్రాంతంలో, చుట్టుపక్కల ప్రాంతంలో సేవా కార్యక్రమాలు, అదేవిధంగా మన ధర్మాన్ని కాపాడడానికి నిరంతరం కృషి చేస్తున్న డాక్టర్ శంకర్ గారు, ఉమక్కయ్య దంపతులకు, వేదిక ముందున్న ఎంతోమంది పెద్దలకు, మాతలకు, యువతి యువకులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి స్వయాన ఒక హిందువుగా జన్మించినందుకు గర్వపడుతూ, మరి మొదటి నుంచి కూడా మా కుటుంబం హిందూ ధర్మాన్ని ఆచరించడమే కాదు, వివిధ కార్యక్రమాలు జరిగినప్పుడు ఆ భగవంతుడు కొంత ఆ శక్తిని కూడా ప్రసాదించింది కాబట్టి మా తాతల నుండి వరకు చూస్తూ ఉన్నాం. మా తండ్రి గారు కూడా, మా అమ్మ నాన్న కూడా చాలా పూజలు, ముందే మా ఇల్లు ఆ బ్రాహ్మణ వీధికి మొదటి ఇల్లు ఆడ టవర్ దగ్గర. సో అందరితోటి కూడా కలిసి మెలిసి ఉండి ఆ ఆచారాలు అవన్నీ కూడా పాటించే కుటుంబం నుంచి వచ్చిన నేను, నాకు రాజకీయంగా JAGTIAL ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అన్ని వర్గాలతోటి కలిసిపోతూ ఉంటూ హిందూ దేవాలయాల అభివృద్ధికి నా వంతుగా చిట్ట చివరి గ్రామాలైన మంగళ రామాలయంకు రోడేసిన, అట్లనే ఇక్కడ మొన్న మొన్న ఏర్పాటు చేసిన నవదుర్గ సరస్వతి కూడా రోడ్డు. ఇవాళ సగర్వంగా చెప్పుకోగలుగుతా, ఎక్కువ ఆలయాలకు కళ్యాణ మండపాలు కట్టించే అవకాశాన్ని ఆ భగవంతుడు కావచ్చు, JAGTIAL ప్రజలు నాకు కల్పించారు, దాన్ని సద్వినియోగం చేస్తున్నాను కూడా తెలియజేస్తాను. నిన్న మొన్న కూడా కొంత కాంప్లికేటెడ్ ఉన్నా మన బ్రాహ్మణ వీధిలో మన బ్రాహ్మణులకు ఒక వేదిక లేదు అని ఆలోచన చేసి ఎప్పుడు చూస్తూ ఉంటా రామాలయం రామ మందిరం శిథిలావస్థలో చేరిపోతే అధికారుల సహకారం తీసుకొని ఆ వేణుగోపాల స్వామి గుడి వెనకాల మొత్తం కూడా తీసిపారేసి సాఫ్ చేయించేసి టీటీడీ తోటి కొన్ని నిధులు తీసుకొని అక్కడ ధ్యాన మందిరాన్ని ఏర్పాటు చేసి నేను కూడా మళ్ళీ పది లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి అంతా కూడా చేయడం జరుగుతుంది. దాదాపు ఇప్పుడు ఒక వెయ్యి గజాల స్థలం అక్కడ మనకు వచ్చేసింది. అక్కడ మూల మీద చాలా మంది చూసుండరు. మొన్న రాత్రి నన్ను ప్రత్యేకంగా అయ్యవారులందరూ కూడా రమ్మంటే వెళ్ళడం జరిగింది. ఇప్పుడు దాతలు కూడా ముందరికి వచ్చి అక్కడ మొన్న చెప్తా ఉన్నారు, మహారాజ్ సార్ కొడుకొచ్చి నేను ఒక షెడ్ ఇస్తా అని చెప్పి చెప్పిందని చెప్పి, అట్లా ఇంకొక దాత వచ్చి కొంత కాంపౌండ్ వాళ్ళకి ఇచ్చింది. నేను కూడా మళ్ళీ ఇదివరకు టీటీడీ తొమ్మిది లక్షలు ఇప్పించిన, కొంత డబ్బులు లేవంటే ఎంత ఇచ్చినా చెప్పొద్దు, నేను కూడా కొన్ని లక్షలలో సొంత డబ్బులు ఇచ్చిన ఆల్రెడీ కొన్ని లక్షలలో. ఎందుకంటే మన బ్రాహ్మణులు, వేద పండితులు ఏదైతే వివిధ దేశాల వారు మన మీద దండయాత్ర చేసి వందలాది సంవత్సరాలు మన ధర్మాన్ని తెలియకుండా చేసిన పరిస్థితుల్లో విదేశీయులు మనం పాలించిన సందర్భాల్లో కూడా మన బ్రాహ్మణోత్తములు కొంత కాపాడారు. మరి విద్యలో ఉన్న మనకు కూడా ఇంకా పూర్తిగా ఆ ధర్మం గురించి తెలియని పరిస్థితి. అలాంటి బ్రాహ్మణోత్తములు ఉన్న చోట కూడా ఒక వాళ్ళకు వేదిక ఉండాలని చెప్పి అది ఒకటి కూడా నేను సంకల్పించిన. ఇంతమంది హిందూ బంధువులు, సోదరులు, సోదరిమణులు, మాతలు ఇక్కడ చేరడం, ఈనాటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నన్ను ఆహ్వానించినందుకు పేరు పేరున అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. జై హింద్.
వాగీశాద్యా సుమనసః సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యాః స్యుః తం నమామి గజ భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. పీఠాధీశ్వరులు శ్రీపాద శ్రీవల్లభ శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం
దేవకీ పరమానందం
కృష్ణం వందే. శ్రీరామ రామ రామే మనోరమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామనామ వరాననే.
రామనామ
వెంకటేశ చరణో
వెంకటేశ శరణం
శరణో ప్రపద్యే
శరణం ప్రపద్యే
విశ్వేశో
విశ్వేశం
మాధవం డుంఢిం దండపాణించ గంగా భవానీం మణికర్ణికాం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కథం విరాటనగరే మమ పూర్వపితామహాః అజ్ఞాతవాసముషితాః దుర్యోధన భయార్దితాః. దుర్యోధనో మన్యుమయో మహాద్రుమః స్కందః కర్ణః శకుని. మహర్షులు, మాననీయ మహత్తర తపస్సులు, అచింత్య అద్భుత భగవదనుగ్రహ సంభూతులు శౌనకాది మహర్షులు కూర్చొని సూతుడైనటువంటి పౌరాణికుడు ప్రశ్నించినారు, స్వామి, జగత్తంతా అల్లకల్లోలంగా ఉంది, ఎవరి మనస్సుల్లో ప్రశాంతత లేదు, ఎందుకు పరిగెత్తుతున్నారో తెలియని స్థితి. అది అజ్ఞానమా, భ్రాంత్యా, ఆవేశమా, దేనికోసమో తెలియదు. కానీ పరిగెత్తుతున్నారు, పరిగెత్తుతున్నారు, పరిగెత్తుతున్నారు. కొంతమంది అలసిపోతున్నారు, ప్రాణాలు కోల్పోతున్నారు. ఆశ చావట్లేదు, ఆడంబరం పెరిగింది, ఆచారాలు అడుగంటాయి, సంప్రదాయం సర్వనాశనం అయిపోయింది, మానవుడిలో మానవత్వం తప్ప దానవత్వమే మిగిలిపోయింది. ఇటువంటి కుటిల కుతర్క కర్కశ కలియుగంలో ఈ మనుష్యులు బాగుపడేదెలా? ఈ మనుష్యులు మారేదెలా? ఈ మనుష్యుల ప్రవర్తనలో మార్పు తెచ్చేదెలా? కుటుంబాలలో అనుబంధం పోయింది, కుటుంబాలన్నీ విచ్ఛిన్నమైపోయాయి. చెప్పండి, నా పేరు చెప్పలేదని కోపం తెచ్చుకునేవారు కొందరు, నా గోత్రం అయ్యగారు చదవలేదని కోప్పడేవారు కొందరు. ఇటువంటి భావజాలం కలిగిన ఈ సమాజాన్ని చూస్తూ ఈ మహర్షులందరికీ ఎందుకు ఇంత బాధ కలిగింది? మారాలి, మార్పు తేవాలి, మార్పు తీసుకువచ్చే ప్రయత్నం చెయ్యాలి. ఏది నా సనాతన భారతం? ఏది నా దివ్యమైనటువంటి అఖండ భారతం? దిగ్దిగంత వ్యాప్తమైనటువంటి శ్రీకృష్ణ ముఖారవింద భగవద్గీత చైతన్యం ఎక్కడ? అద్భుతమైనటువంటి వ్యాస వాల్మీకుల యొక్క రామాయణ భారత భాగవత వెతుకుతున్నాం, వెతుకుతున్నాం, అన్వేషణ చేస్తున్నాం. అనేటువంటిది జ్ఞానం కోసం కాదు, అన్వేషణ అనేటువంటిది డబ్బు కోసం, అన్వేషణ అనేటువంటిది ఆడంబరం కోసం, అన్వేషణ అనేటువంటిది కీర్తి కోసం. ఈ మత్తులో పడకండి అని చెప్పేదే మన భారతీయ సంప్రదాయం. అందుకే రెండు చెట్ల.